హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to New Golden Properties. నా పేరు ముజీబ్ అండి. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి మనకు మైలురాయి సెంటర్లో ఇండివిడ్యువల్ హౌస్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీ సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసి ఇండివిడ్యువల్ హౌస్ అండి. ఇది వచ్చేసి తొంభై నాలుగు గజాల్లో మనకు ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ ఉందండి. నార్త్ అయితే మీకు రోడ్ అయితే ఉంది. ఇది టెన్ ఫీట్ రోడ్ అండి. ఇది మనకు వచ్చేసి టూ పోర్షన్స్ హౌస్ టైప్స్ అయితే ఉందండి. సింగిల్ బెడ్రూము, కిచెను, తర్వాత ఇంకో బెడ్రూము, కిచెను, పైన కూడా మనకు ఒక సింగిల్ బెడ్రూమ్ కిచెన్ అయితే ఉందండి. ఇది తొంభై నాలుగు గజాలండి. ఇది రెంట్కి అయితే ఇస్తున్నారండి. రెంట్లో వచ్చేసి మనకు రెంటు ఇది వచ్చేసి మనకు నాలుగు వేలు అయితే రెంట్ అయితే వస్తుంది ఒక పోర్షన్కి. మీకు రిమైనింగ్ పక్కన పోర్షన్లో హౌస్ ఓనర్స్ అయితే ఉంటారండి, పక్కన పోర్షన్లో కానీ పైన కానీ. ఇది వచ్చేసి మనకు ముప్పై ఏడు లక్షలకైతే రేట్ అయితే చెప్తున్నారండి. ఈ ప్రాపర్టీ నెగోషియబుల్ అయితే ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మా కింద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు. కింద మనకు ఫ్లోర్ వైజ్ అండి, పైన అయితే రేకుల షెడ్ వేసిందండి. Thank you.